నెల్లూరు జిల్లా సంతపేటలోని శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం నేత్రపర్వమైంది. అర్చకులు ప్రత్యేకంగా అలంకరించిన రథంపై స్వామివారిని పట్టు వస్త్రాలతో అలంకరించి కొలువుదీర్చారు. ప్రత్యేక పూజల అనంతరం నిర్వహించిన రథోత్సవాన్ని తిలకించిన భక్తులు తన్మయులయ్యారు. ఈ కార్యక్రమానికి గుర్రం ఈశ్వర్ ఉభయకర్తగా వ్యవహరించారు. మహిళలు కొబ్బరికాయలు, కర్పూర హారతులతో శ్రీ ఆంజనేయ స్వామివారికి స్వాగతం పలికి నివేదనలు సమర్పించుకున్నారు.
హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు. శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమణి భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణ.